సంగారెడ్డి జిల్లా ఆందోల్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకులంలో విద్యార్థుల ఆందోళనపై ఉన్నతాధికారులు స్పందించారు. ప్రిన్సిపల్ సద్గురి మేరీ గ్రేస్ సహా 16 మంది రెగ్యులర్, 13 మంది పార్ట్ టైం టీచింగ్ స్టాఫ్ పై చర్యలు తీసుకున్నారు. గురుకులాల సొసైటీలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గా లింగారెడ్డి నియమించారు. ఒకేసారి 29 మందిపై చర్యలతో టీచింగ్ పోస్టులు ఖాళీ అయ్యాయి. అధికారుల తీరుపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సంగారెడ్డి జిల్లా ఆందోల్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకులంలో విద్యార్థుల ఆందోళనపై ఉన్నతాధికారులు స్పందించారు. ప్రిన్సిపల్ సద్గుణ మేరీ గ్రేస్ సహా 16 మంది రెగ్యులర్, 13 మంది పార్ట్ టైం టీచింగ్ స్టాఫ్ పై చర్యలు తీసుకున్నారు. గురుకులాల సొసైటీలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గా లింగారెడ్డిని నియమించారు. ఒకేసారి 29 మందిపై చర్యలతో టీచింగ్ పోస్టులు ఖాళీ అయ్యాయి. అధికారుల తీరుపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, ఒక్కసారికి 29 మంది అధికారులపై యాక్షన్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. వారి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి భర్తీ ఎప్పుడు చేయబోతున్నారు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
గత వారం ఆందోళన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఆందోళన చేశారు. ప్రిన్సిపల్ వేధింపులకు గురి చేస్తుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రధాన ద్వారం ముందు ధర్నాకు దిగినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఆ ఘటనలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. అడిషనల్ కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు, వాళ్ళకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఇక సద్దుమణిగింది అనుకున్న వివాదం మళ్ళీ తిరిగి అదే మరుసటి రోజు విద్యార్థులు ఆందోళనకు సిద్ధమయ్యారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ క్రమంలో గురుకులాల సొసైటీ కార్యదర్శి రంగంలోకి దిగారు. అసలు విద్యార్థులు ఎందుకు ఆందోళన చేస్తున్నారు ఏంటి అని ఆరా తీశారు. ఇక ఈ ఆందోళనకు సంబంధించి కొంతమంది పార్ట్ టైం టీచింగ్ స్టాఫ్ వెనుకుండి నడిపిస్తున్నారన్న అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. ఆ క్రమంలో కొంతమందిపై పోలీసులకు ప్రిన్సిపల్ ఫిర్యాదు చేసింది. ఆ మేరకు కొంతమంది పార్ట్ టైం స్టాఫ్ పై కేసులు నమోదు అయ్యాయి. ఇంకోవైపు పార్ట్ టైం స్టాఫ్ పై కేసులు నమోదు కావడం, ఇక గురుకులాల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని చాలా సీరియస్ అయ్యారు. అధికారులను పంపించి విచారణ చేపట్టారు. ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా బదిలీ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ క్రమంలో దాదాపుగా 16 మంది రెగ్యులర్, 13 మంది పార్ట్ టైం స్టాఫ్ ని అక్కడి నుంచి గురుకులాల సొసైటీకి వాళ్ళు రిపోర్ట్ చేయాలని చెప్పేసి ఆదేశించారు. ఇక ఒకేసారి పెద్ద ఎత్తున అక్కడి నుంచి బదిలీ చేయడంతో వాళ్ళని ఇప్పుడు ప్రస్తుతం అక్కడ చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఒక విధంగా ఇదంతా చూస్తుంటే కొండ నాలుగు మందు ఇస్తే ఉన్న నాలుగు ఓడిందన్న ఒక సామెత ఎట్లయితే ఉంటుందో అట్లాగా అసలు విద్యార్థులు ఆందోళనకు గల కారణం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్లకు నచ్చజెప్పి అక్కడ ఉన్నటువంటి సమస్యలను తీర్చాల్సిన అధికారులు ఇటు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతా బదిలీ చేయడం కావచ్చు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ కొంతమందిపై కేసులు నమోదు చేయడంపై అయితే విమర్శలు వ్యక్తమవుతున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మరి ఇక త్వరలోనే కొంతమంది పార్ట్ టైం స్టాఫ్ ని తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి కొంతమందిని బదిలీ వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి బదిలీ చేస్తారని చెప్తున్నారు. అది ఎంత టైం పడుతుందనేది చూడాలి. ప్రస్తుతానికైతే నారాయణ ఖేడ్లో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నటువంటి లింగారెడ్డిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు స్వీకరించారు. ఇక ప్రిన్సిపల్ సద్గుణ మేరీ గ్రేస్, ఆమె గతంలో ఇక్కడ ఆందోళనలో గురుకుల పాఠశాలలోనే ఆమె ప్రిన్సిపల్ గా ఉంది. ఆమెను కూడా గురుకుల సొసైటీలో రిపోర్ట్ చేయాలని చెప్పేసి ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఇక ప్రస్తుతానికైతే వర్ష సెలవుల కారణంగా విద్యార్థులు కొంతమంది ఇళ్లకు వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. ఇక పూర్తి స్థాయిలో సోమవారం నుంచి క్లాసులు, అంటే రేపు నుంచి కూడా క్లాసులు ఉంటాయి. కానీ కొంతమంది క్రిస్మస్ కారణంగా ఇంటికి వెళ్లారు కాబట్టి ఈ 4 days వాళ్ళకు అధికారులకు కలిసేసి వచ్చిందని చెప్పుకోవాలి. ఇక సోమవారం వరకైనా పూర్తి స్థాయిలో అక్కడ స్టాఫ్ నియమిస్తారా లేకపోతే ఏంటి అనేది అయితే చూడాలి. ఒకసారిగా ఇంత పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ని బదిలీ చేయడం మాత్రం కొంత విమర్శలు అయితే అధికారులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆశ.
Right Sunil, thanks for the update.